ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎగ్జిట్ పోల్ సర్వేల్లో కొంత వైసీపీ వాళ్ళకు కూడా కొన్ని సర్వేలు అనుకూలంగా వచ్చినాయని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నలభై ఎగ్జిట్ పోల్ సర్వేస్ వచ్చినాయి ఇప్పటి వరకు. నలభై ఎగ్జిట్ పోల్ సర్వేస్లో కేవలం ఐదు సర్వేలు మాత్రమే దాంట్లో వన్ సైడెడ్గా వైఎస్ఆర్సీపీకి ఇవ్వాల. దాంట్లో కూడా ఆరామస్తాన్ గారు ఇచ్చిన దాంట్లో డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి వరకు కూటమికి ఇచ్చి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వరకు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అంటే టఫ్ ఫైట్ అని ఇచ్చారు. తర్వాత సిపిఎస్ వాళ్ళు కూడా ఆ పొట్టాపోటీగా ఉంటుందనే చెప్పారు. చాణక్య వాళ్ళు మాత్రం కాస్త వాళ్ళకు నూట పది సీట్ల దాకా వస్తాయని చెప్పి చెప్పినటువంటి వైనం. పార్థదాస్ అనే ఆయన ఒక ఆయన వాళ్ళకు అనుకూలంగా ఇచ్చారు. జన్మత్ పోల్స్ కూడా పొట్టాపోటీకి ఇచ్చారు, అరవై ఐదు డెబ్బై ఐదు తొంభై ఐదు నూట మూడు. అంటే ఏంటంటే నలభై సర్వేలు ఇప్పటిదాకా వస్తే exit poll surveys People's Pulse కానీ, రైజ్ పొలిటికల్ రీసెర్చ్ కానీ, కేకే సర్వే కానీ, చాణక్య స్ట్రాటజీస్ కానీ, స్మార్ట్ పోల్ కానీ, జనగళం కానీ, పైనీర్ కానీ, ప్రిజం కానీ, శాన్ సర్వే కానీ, ఎస్జిఈడి కానీ, ఎన్ ఎన్ఎఫ్ఓఏపిఎల్, ఇండియా టుడే కానీ, సిఎన్ఎన్ న్యూస్ కానీ, ఏబీపీ న్యూస్ కానీ, న్యూస్ ఎక్స్ కానీ, జీ న్యూస్ కానీ, ఇండియా టీవీ కానీ, ఆర్టీవీ కానీ, బిగ్ టీవీ కానీ, సొసైటీ ఫర్ గ్లోబల్ కానీ, గ్లోబ్ కానీ, సిపిఆర్ సర్వే కానీ, పోల్ స్ట్రాటజీ కానీ, స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ కానీ, వన్ భారత్ అనేటువంటి సర్వే కానీ, పీపుల్స్ రైట్ అనే సర్వే కానీ, పీపుల్స్ ఒపీనియన్ సర్వే అని కానీ, ఆల్ ఇండియా పీపుల్స్ సర్వే అని కానీ, పవర్ తెలుగు అని కానీ, రాకెట్ సర్వే అని కానీ, ఓపెన్ టాక్ సర్వే అని కానీ, పాప్ పాప్కార్న్ మీడి మీడియా అని కానీ, సర్వే ఫ్యాక్టరీ అని కానీ, సీమ్యాక్ కానీ, ఎన్ఎఫ్ఓ కానీ, పల్స్ టుడే కానీ. అంటే నియర్లీ ఈరోజు నలభై పైగా సర్వేలు. ఈ సర్వేలు అన్నింటిలో కూడా ఒక ఐదు సర్వేలు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనేటువంటి విషయాన్ని గెలవటానికి అవకాశం ఉన్నాయని చెప్పారు. ఒక మూడు సర్వేలు అయితే వన్ సైడ్ వాళ్ళకి ఇచ్చారు, రెండు సర్వేలు మళ్ళీ టఫ్ ఫైట్ అని ఇచ్చారు. దాంట్లో కూడా మిగతా ముప్పై ఐదు సర్వేలు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పే విషయాన్ని స్పష్టం చేసినాయి. మరి అంటే సర్వేలో సహజంగానే కొంత భిన్న అభిప్రాయాలు ఉంటాయి, కానీ కొన్ని మరి అవి సర్వే సంస్థలు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్, వాళ్ళు తీసుకున్న శాంపిల్ ఎంత, వాళ్ళకు వచ్చినటువంటి రిజల్ట్ ఎంత, దానిపైన కూడా ఆధారపడి ఉంటాయి. అయితే నెక్ టు నెక్ ఫైట్ ఉన్నట్టుగా అయితే ఆ కనపట్ల చాలా సర్వే సంస్థలు ఏకపక్షంగానే జరిగింది, ఏకపక్షంగానే రిజల్ట్ రాబోతున్నాయి అనే విషయాన్నే చెప్తున్నాయి. మరి చూద్దాం. Exit poll exact exit polls ఎప్పుడు కూడా ఎగ్జాక్ట్ పోల్గా తీసుకోవటానికి లేదు. ఒక్కోసారి ఎగ్జిట్ పోల్స్ అన్ని సంస్థలు ఒక పార్టీకి అనుకూలంగా వచ్చిన ఎగ్జాక్ట్ పోల్కి వచ్చేటప్పుడు డిఫరెన్స్ డిఫరెంట్గా వచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ ఎగ్జిట్ పోల్ తాలూకు విశ్లేషణ చేసుకునేటప్పుడు మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అయితే కూటమికి అనుకూలంగా ఇచ్చినాయి, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రాబోతుందనే అభిప్రాయాన్ని తెలియజేసిన అనే విషయాన్ని అయితే చెప్పినాయి. అదే మనం డిస్కస్ చేస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది.